ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. కురిచేడు మండలం పెనగమూరు, అలవలపాడు, బోధనంపాడులో జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ నందినితో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సంక్షేమం మరలా మన కుటుంబానికి చేరాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు.
దర్శిగడ్డపై శివన్న జెండగరైరా, పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా.
చివరి నుంచి కూడా మా మీద ప్రేమతో, చక్కటి చిరునవ్వుతో, ఆప్యాయంగా ప్రేమతో మాతో అడుగులో అడుగు వేసి మాతో పూలాభిషేకం చేసిన అక్క చెల్లెలందరికీ మరీ నమస్కారాలు. రాష్ట్రంలో హామీలు నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి, వందకు వంద పర్సెంట్ హామీలు నెరవేర్చిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. గత ఇరవై సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబాన్ని ప్రేమిస్తూ ఆప్యాయంగా చూసుకుంటూ మేము ఈ గ్రామానికి ఎప్పుడు వచ్చినా మీకు అండగా ఉంటాము, బూచేపల్లి కుటుంబానికి అండగా ఉంటున్న పెద్దలందరికీ కూడా మరొక్కసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాన్నగారి టైంలో ఈ ప్రాంతాన్ని సిమెంట్ రోడ్లు కానీ, సైడ్ డ్రైన్లు కానీ, మంచి రోడ్లు కానీ, మంచి నీళ్ళ కోసం కానీ, అదేవిధంగా ఊరి నుంచి వచ్చే తారు రోడ్డు కానీ, చెక్ డ్యామ్లు కానీ ఎన్నో నాన్నగారి టైంలో మా టైంలో ఎన్నో డెవలప్మెంట్ చేసాము. అదేవిధంగా ఎప్పుడూ పేద ప్రజల కోసం అండగా ఉండి, ఈ గ్రామ ప్రజల కోసం అండగా ఉండి, రాజశేఖర ఆశయాల కోసం, జగన్మోహన్ గారి ఆశయాల కోసం ప్రతి పేదవాడికి అండగా ఉండి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు ఏ విధంగా చేస్తున్నాడో నేను కూడా మీకోసం అండగా ఉండి మన గ్రామం డెవలప్మెంట్ కోసం మీ అందరి కోసం అండగా ఉండని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ.